ఫ్రెండ్స్, SSC నుంచి అఫీషియల్గా group B and group C permanent ఉద్యోగాలకి 4000కి పైగా వేకెన్సీస్తో మరొక భారీ నోటిఫికేషన్ అయితే కొద్దిసేపటి క్రితమే రిలీజ్ అయింది. చేరగానే మీకు 41,000కి పైగా సాలరీ వస్తుంది. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. 28th March వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ పోస్టింగ్ ఉంటుంది. ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, ఇలా మీకు కంప్లీట్ డీటెయిల్స్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి అన్ని డీటెయిల్స్ అనేవి తెలుసుకొని వెంటనే అప్లై అయితే చేసుకోండి. వీడియో చూసినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒకే ఒక చిన్న రిక్వెస్ట్. సో చాలామంది చూస్తున్నారు వీడియోని, అప్లై చేసుకొని వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇలాంటి job updates ప్రొవైడ్ చేయడానికి మోటివేషన్ వస్తుంది కాబట్టి సో తప్పనిసరిగా లైక్ చేసి 10 మందికి కూడా వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి డెఫినెట్గా వెంటనే మీ ఫ్రెండ్స్కి వాట్సాప్లో షేర్ చేసేసండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే మార్చ్ 4 నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. 28th March వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిషన్ చేసుకోవచ్చు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్ వచ్చేసి మే మంత్లో అయితే కండక్ట్ అయితే చేయబోతున్నారు. మే 9th, 10th and 13th యొక్క recruitment కి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తారు. మన సొంత రాష్ట్రాల్లోనే ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. ఈ యొక్క ఉద్యోగాలకి సంబంధించి ఇదే వీడియోలో మీకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి ఇంకా వీడియోని ఎవరైతే లైక్ చేయకుండా చూస్తున్నారో సో తప్పనిసరిగా లైక్ చేసి ఈ వీడియోని మీరు ఏ లొకేషన్ నుంచి చూస్తున్నారో నాకు తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలపండి. నాకు కూడా తెలుస్తుంది మన వీడియోస్ అనేవి ఏ లొకేషన్ వరకు రీచ్ అవుతున్నాయని చెప్పేసి. కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క విలేజ్ నేమ్ అనేది కామెంట్ రూపంలో అయితే తెలపండి. recruitment ద్వారా భర్తీ చేసినటువంటి పోస్టులకి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి చేరగానే మీకు లెవెల్ 6 ప్రకారం 35,400 నుంచి 1 lakh వరకు కూడా మీకు బేసిక్ పే ఉంటుంది. దాంతోపాటు సెంట్రల్ government కి సంబంధించి చాలా రకాల అలవెన్సెస్ అయితే వస్తాయి. అవన్నీ కలుపుకుంటే చేరగానే 41,000 వరకు కూడా మీరు సాలరీ అనేది పొందొచ్చు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా ఈ యొక్క జాబ్స్కి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ recruitment ద్వారా భర్తీ చేసినటువంటి సబ్ ఇన్స్పెక్టర్స్ ఎస్ఐ ఉద్యోగాలకి సంబంధించి వేకెన్సీస్ అనేవి సిఏపిఎఫ్స్ అంటే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో border security force, BSF, CISF, CRPF, ITBP, Indo Tibetan border police force, అంతేకాకుండా SSB, ఇలా మనకి ఏదైతే వివిధ రకాల సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ ఉన్నాయో ఈ యొక్క విభాగాల్లో ఈ వేకెన్సీస్ని recruitment చేస్తున్నారు. ఇందులో మేల్ క్యాండిడేట్స్కి వేకెన్సీస్ ఉన్నాయి, ఫిమేల్ క్యాండిడేట్స్కి కూడా సపరేట్గా వేకెన్సీస్ అనేవి కేటాయించారు. అన్ని క్యాస్ట్ల వారికి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. General, EWS, OBC, SC, ST, ex servicemen వాళ్ళకి కూడా ఇందులో వేకెన్సీస్ అనేవి కేటాయించారు. ఈ యొక్క సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు అనేవి సిఏపిఎఫ్లోనే కాకుండా ఢిల్లీ పోలీస్కి సంబంధించినటువంటి విభాగాల్లో కూడా ఈ యొక్క వేకెన్సీస్ని recruitment చేస్తున్నారు. ఇందులో మేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా, ఫీమేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా వేకెన్సీస్ అయితే ఇచ్చారు. ఈ యొక్క జాబ్స్కి ఆల్ ఓవర్ ఇండియన్ సిటిజన్స్, మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. జాబ్ పోస్టింగ్ వచ్చేసి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా మీరు ఎక్కడికైనా జాబ్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అని చెప్పేసి నోటిఫికేషన్లోనే ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. టోటల్గా మనకి ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా 4000కి పైగా వేకెన్సీస్ని ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా recruitment అయితే చేస్తున్నారు.
ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే August 1, 2024 నాటికి మీకు మినిమం ఏజ్ 20 ఇయర్స్ అయితే ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి జనరల్ వాళ్ళైతే 25 ఇయర్స్ వరకు, ఓబీసీ వాళ్ళైతే 28 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 30 ఇయర్స్ వరకు కూడా recruitment కి మీరు ఆన్లైన్లో అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, విద్యా అర్హత విషయానికి వచ్చినట్లయితే 1 August 2024 ఈ యొక్క డేట్ నాటికి డిగ్రీ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఈ యొక్క జాబ్స్కి మీరు అప్లై చేసేసుకోవచ్చు. మీరు ఏ విభాగంలో డిగ్రీ పాస్ అయినా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. మీరు బీటెక్ చేసినా, బీఫార్మసీ కంప్లీట్ చేసినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఉమెన్ క్యాండిడేట్స్, అమ్మాయిలకి ఫీ లేదు. ఎస్సీ ఎస్టీ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు ఎలాంటి ఫీ లేకుండా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. మిగతా అభ్యర్థులు మాత్రమే 100 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది మీరు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ పేపర్ 1 ఉంటుంది, అంటే మనకి ప్రిలిమ్స్ లాగా. దాని తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ లేదంటే ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అంటే పేపర్ 2 అనేది ఉంటుంది. దాని తర్వాత డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ నిర్వహించేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేసి ఒక వేకెన్సీస్కి సెలక్షన్ అయితే చేస్తారు. ఇక్కడ మనకి పేపర్ 1 ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసినట్లయితే general intelligence and reasoning, general knowledge and general awareness, quantitative aptitude, English comprehension ఈ యొక్క ప్రతి టాపిక్స్ నుంచి 50 క్వశ్చన్స్ అడుగుతారు. 50 మార్క్స్, 2 అవర్స్ పాటు కూడా ఈ యొక్క పేపర్ 1కి సంబంధించి ఎగ్జామ్ అనేది ఉంటుంది. దాని తర్వాత మీకు physical endurance test, physical standard test అనేది కండక్ట్ చేసిన తర్వాత అది క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి పేపర్ 2 ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఇది వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రిహెన్షన్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. 200 క్వశ్చన్స్ అడుగుతారు, 200 మార్క్స్, 2 అవర్స్ పాటు కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ అయితే చేస్తారు. నెగటివ్ విధానం కూడా ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. ప్రతి రాంగ్ ఆన్సర్కి మీకు 0.25 మార్క్స్ అనేవి డిడక్ట్ చేస్తారు. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి మీకు 1 మార్క్ అనేది కేటాయిస్తాము అని చెప్పేసి నోటిఫికేషన్లో ఇచ్చారు. ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి విధానంలోనే ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అని చెప్పేసి recruitment డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనకి యొక్క ఉద్యోగాలకి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి నోటిఫికేషన్లోనే డీటెయిల్ సిలబస్ అనేది ఇచ్చారు. పేపర్ 1లో మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ఏ టాపిక్స్ వస్తాయి, అంతేకాకుండా general knowledge and general awareness నుంచి ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. సో ఈ విధంగా మనకి పేపర్ 2 నుంచి కూడా ఇక్కడ మనకి ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి డీటెయిల్ సిలబస్ అనేది ఇచ్చారు. అండ్ అలాగే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఏదైతే కండక్ట్ చేస్తారో ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్, దానికి సంబంధించి డీటెయిల్స్ని కూడా ఇచ్చారు. ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేయాలి అనుకుంటున్నారో మీకు ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా ఉండాలి అని చెప్పేసి ఇచ్చారు. అబ్బాయిలు అయితే హైట్ మినిమం 170 సెంటీమీటర్స్ ఉండాలి, వితౌట్ ఎక్స్పాన్షన్ 80 సెంటీమీటర్స్ ఉండాలి, చెస్ట్ ఎక్స్పాండ్ అయితే 85 సెంటీమీటర్స్ ఉండాలి. ఎస్సీ కేటగిరీకి చెందినటువంటి అబ్బాయి అయినట్లయితే 162.5 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, చెస్ట్ వచ్చేసి 77 వితౌట్ ఎక్స్పాన్షన్, ఎక్స్పాండ్ అయితే 82 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఫిమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి కూడా ఇక్కడ ఆ యొక్క డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఫిమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి హైట్ మినిమం 157 సెంటీమీటర్స్ ఉండాలి. ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి అమ్మాయి అయినట్లయితే 154 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి అని చెప్పేసి ఇక్కడ మనకి ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి ఇచ్చారు. వెయిట్ విషయానికి వచ్చినట్లయితే Corresponding to height. So అంటే మీరు హైట్కి తగ్గట్లుగా వెయిట్ అనేది ఉండాలి అని చెప్పేసి ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ ఏదైతే కండక్ట్ చేస్తారో అన్ని పోస్టులకి సంబంధించి ఇక్కడ మేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా, ఫిమేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా ఆ యొక్క ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. మేల్ క్యాండిడేట్స్కి చూసినట్లయితే 100 మీటర్ రేస్ అనేది ఉంటుంది, 16 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. 1.6 కిలోమీటర్ రేస్ అనేది ఉంటుంది, 6.5 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ వచ్చేసి 3.65 మీటర్స్ వరకే దూకాలి, 3 ఛాన్సెస్ ఉంటాయి. హై జంప్ వచ్చేసి 1.2 మీటర్స్ వరకే దూకాలి, 3 ఛాన్సెస్ అయితే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ ఫిమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి కూడా ఇచ్చారు. అండ్ అలాగే మేల్ క్యాండిడేట్స్కి షార్ట్ పుట్ ఉంటుంది, 16 LBS 4.5 metres వరకు కూడా మీరు విసరాలి, 3 ఛాన్సెస్ ఉంటాయి. ఫిమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి ఇక్కడ 100 మీటర్ రేస్ అనేది ఉంటుంది, 18 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. 800 మీటర్ రేస్ అనేది ఉంటుంది, 4 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ వచ్చేసి 2.7 మీటర్ డిస్టెన్స్ని 3 ఛాన్సెస్లో మీరు కంప్లీట్ చేయొచ్చు. హై జంప్ వచ్చేసి 0.9 మీటర్ డిస్టెన్స్ని 3 ఛాన్సెస్లో మీరు కంప్లీట్ అయితే చేయొచ్చు. సో ఈ విధంగా మనకి ఇక్కడ ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే ఇచ్చారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకి గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, నెల్లూరు, చీరాల, విజయనగరం ఈ యొక్క లొకేషన్స్లో మీకు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్, వరంగల్, కరీంనగర్కి సంబంధించిన లొకేషన్స్లో మీకు ఎగ్జామినేషన్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది మనకి SSC కొత్తగా లాంచ్ చేసినటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ssc.gov.inకి సంబంధించినటువంటి వెబ్సైట్లోనే మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఈ యొక్క వెబ్సైట్లో మనకి ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి వేకెన్సీస్కి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఇక్కడ మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అప్లై చేయడానికి ముందు ఇక్కడ మీరు వెబ్సైట్లో లాగిన్ are register అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీని మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వెబ్సైట్లో మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి లాగిన్ అని చెప్పేసి కనిపిస్తుంది. సో లాగిన్ మీద క్లిక్ చేసి అప్లై చేయాలి. దానికంటే ముందు ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ now మీద క్లిక్ చేసేసి సో మీరు ఫస్ట్ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకొని లాగిన్ అయిన తర్వాత అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇలా మనం recruitment కి సంబంధించి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మనకి SSC నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ ఉద్యోగాలకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్. వీటికి సంబంధించి నోటిఫికేషన్ అండ్ అలాగే అప్లై లింక్స్ అని కూడా మీకు డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్స్ మీద క్లిక్ చేసి ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి మీరు మరిన్ని డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీకు నోటిఫికేషన్కి సంబంధించిన డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలపండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day.